మన తెలుగుదేశం, మన సైకిల్. తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి నారాయణ స్వామి గెలిపించండి. ఏమో మన nellore ఇంకా అభివృద్ధి చెందాలంటే తప్పకుండా నారాయణ సారే రావాలి. అండి. ఈరోజు 15వ వార్డులో 222వ బూత్లో గడప గడపకు ప్రచారము కొనసాగుతోంది. దీంట్లో ఒకటే మనము గమనించాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి వ్యక్తి దగ్గర నుంచి, ఇక్కడ ప్రతి ఇంట్లో మహిళల దగ్గర నుంచి ఎవరినైతే కలుస్తున్నామో వాళ్ళందరూ ఒకటే మాట చెప్తున్నారు. అంటే ఒక మనిషి మాట్లాడటం కాదు, ఒక నాయకుడు మాట్లాడటం కాదు, వాళ్ళు చేసిన పనులే మాట్లాడతాయి అనేదానికి ఉదాహరణగా వాళ్ళు వర్ణిస్తూ, మీరు చెప్పాల్సిన అవసరం లేదు, సారు చేసిన అభివృద్ధే మాట్లాడుతుంది, అభివృద్ధే మా చేత ఓటు వేయిస్తోంది, కాబట్టి మీరు అడగాల్సిన పని లేదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పి ఆశీస్సులు అందించి పంపిస్తున్నారు. నాకు ప్రతి ఒక్కరికి, ఈ ఇక్కడ కష్టపడుతున్న మహిళా టీముకు కానీ ఎన్ టీముకు కానీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ ఇంత ఆదరణతో మమ్మల్ని ఆహ్వానించి ఆదరిస్తున్న ప్రజలందరికీ, ప్రత్యేకించి 15వ వార్డు ప్రజలందరికీ నా శుభాకాంక్షలు, నా ధన్యవాదాలు. Thank you. తప్పకుండా తెలుగుదేశానికి ఓటేసి నారాయణ సార్ని గెలిపించాలి. nellore అభివృద్ధి చెందాలంటే, దోమలు లేని nellore చూడాలంటే
అది కాదు నాన్న, మా దాంట్లోనే ఉంది అంటున్నా.
మేడం ఒకసారి చూడండి మేడం, చూడండి.
తప్పకుండా నారాయణ సార్ ఓటేసి తెలుగుదేశానికి టీడీపీ రావాలి, మా టీడీపీ వస్తేనే జాబ్ ఆపరేషన్ చేస్తాను. మన తెలుగుదేశం, మన సైకిల్. తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి నారాయణ స్వామి గెలిపించండి. ఏమో మన nellore ఇంకా అభివృద్ధి చెందాలంటే తప్పకుండా నారాయణ సారే.